Welcome to Prashnichu TV channel.
Basava.
తిమ్మారెడ్డి బస్ స్టాండ్ నందు స్వచ్ఛతా కార్యక్రమాలు మన
గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ శ్రీ కృష్ణ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర సభ్యులైనటువంటి పుట్ట రమేశయ్య గారికి, అలాగే ఇక్కడికి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, మున్సిపల్ అధికారులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రింట్ మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు యావత్ భారతదేశంలో గౌరవనీయులు ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్, భారత్ స్వచ్ఛంగా ఉండాలని చెప్పి ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి ఆ ఒక్క నినాదాన్ని తీసుకెళ్లడం జరిగింది. ఆయన స్ఫూర్తితోనే మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో స్వచ్ఛ భారత్ విషయము అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి చాలా డబ్బులు స్వచ్ఛ భారత్కి ఖర్చు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మీరు తెలుసుకోవాలి. ఎలాగైతే ఒక స్ఫూర్తి రావాలి, ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం రావాలి. మన పరిసరాల్ని మనం శుభ్రంగా ఉంచుకుంటే మనకి మెడికల్ ఖర్చులు తగ్గిపోతాయి. ఇదొక్కటి మేజర్గా మనకి ఎక్కువ రోగాలు వచ్చేదే శుభ్రంగా లేనప్పుడు. అందుకే ఆదోని స్వచ్ఛ భారత్ దాంట్లో పాల్గొని పబ్లిక్లో అవేర్నెస్ వచ్చి మీ చుట్టూ ఉన్న పరిసరాల్ని శుభ్రంగా పెట్టుకోండి, ప్లాస్టిక్ని నిషేధించండి, ప్లాస్టిక్ని కాలువలకు వేయద్దండి. ఇదే చాలా ముప్పు. ప్లాస్టిక్ అనేది వాతావరణానికి ఎంత ముప్పు అంత ముప్పు ఉంటుంది. దయచేసి ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛ భారత్ విషయంలో మీరు సహకరించాలని, అలాగే ఈరోజు కార్యక్రమం ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే నినాదం ప్రతి ఒక్కరూ ఒకరోజు అందరూ కలిసి చేస్తే ఆ ప్రాంతం ఎంత నీట్గా అవుతుంది అనే దానికి ఎగ్జాంపుల్గానే ఈరోజు గవర్నమెంట్ అధికారులు దీన్ని పెట్టడం జరిగింది. దాని నిమిత్త భాగంగా ఇప్పుడు తిమ్మారెడ్డి బస్ స్టాండ్ కాడ గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రభుత్వ అధికారులు అయితేనేమి, మీడియా వాళ్ళు అయితేనేమి, కూటమి నాయక పార్టీ కార్యకర్తలేమి, మెప్మా సిబ్బంది అయితేనేమి, అందరూ కూడా, మీరు కూడా ప్రజల్లోకి, ఎందుకంటే మెప్మా సిబ్బందికి ఎక్కువ.